గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే 2026 సంవత్సరం వచ్చేస్తోంది. అయితే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది, మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే 2026వ సంవత్సరంలో మకర రాశి వారికి ఉద్యోగిని ఉద్యోగస్తులకి కఠోర శ్రమ, ఇప్పటిదాకా కఠినంగా శ్రమ పడినటువంటి శ్రమకి తగ్గ ఫలితం రాబోయేటటువంటి సంవత్సరం ఇది. గత కొన్నేళ్లుగా ఉద్యోగస్తులకి భద్రత అంటే సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ లేని, నాకు ఉద్యోగం నిలబడుతుందా లేదా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆందోళన తగ్గి ఈ ఏడాది ఉద్యోగాలు నిలబడతాయి. మీ స్థానం పదిలపడుతుంది. అలాగే మీ సీనియారిటీకి తగ్గ గౌరవం లభిస్తుంది. ఖచ్చితంగా గుర్తింపు పొందగలుగుతారు. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వింటారు. అయితే ప్రమోషన్ కొంచెం ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుందని చెప్పచ్చు. అయితే కొత్త కొత్త హోదాలతో పాటు కొత్త కొత్త బాధ్యతలతో పాటు రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు పెరుగుతాయి. ఆ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించుకోకపోతే చాలా దెబ్బతింటారు. దీనికి మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. ఫస్ట్ గ్రహబలం కావాలి, మీకు దైవబలం కావాలి. ప్రభుత్వ రంగంలో ముఖ్యంగా ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్స్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్వహించేటటువంటి వారికి మాత్రం మైలురాయి లాంటి సంవత్సరం. ఈ సంవత్సరం మంచి అవకాశాలు వస్తాయి, అందిపుచ్చుకోండి. మీరు ఆశించిన పనులు కొంచెం ఆలస్యంగా జరిగినా మీకు విజయం ఖచ్చితంగా పొందుతారు. కొన్ని ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి, కానీ మీకు దక్కాల్సినటువంటి అవకాశాలు మీకు దక్కుతుంది. దాన్ని ఎవరు ఆపలేరు. ఓపిక, పేషెన్స్ ఏ మీ యొక్క విజయ రహస్యం, అది గుర్తుపెట్టుకోండి.